వచ్చి ఆశీనులైతే మనం రెండు మూడు నిమిషాల్లోనే ఎక్కువసేపు కాకుండా సభా కార్యక్రమం దేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆదిభట్ల నారాయణ దాస్ గారి విగ్రహం కూడా ఇక్కడ ఉంది.
భూదేవి మేడం గారు తెలుసు కదా
వారికి వారికి వారి విగ్రహానికి కూడా ఒక దండ వేయడం సముచితం. వెబ్సైట్ లోంచి ఆవిడ తిలకిస్తున్నారు. అందుకని వారి ఆశీస్సులు ఈ మహానుభావుడు శ్రీకాకుళం జిల్లా
గారి ఇవాళ విగ్రహానికి విగ్రహ ఆవిష్కరణ జరిగింది. దయచేసి పెద్దలందరకు, అలాగే ముందున్న పెద్దలకు, అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్, తర్వాత ఆనంద్ గారి బంధువులు, స్నేహితులు, పెద్దలందరికీ, అలాగే శిల్పి గారికి, ప్రెస్ వారికి, మీడియా వారికి అందరికీ జీవీఎస్ తరఫున ఘంటసాల బాలసుబ్రహ్మణ్యం మరియు ఆనంద్ గారి తాలూకా విగ్రహ ఆవిష్కరణ చేసే ఉండాలి ఉండాలి. ఇవాళ ఒక్క విషయం చెప్తాను, ఇంకేమీ లేదు. ఇవాళ మనము ఇక్కడ మన బాపూజీ కళామందిర్లో పెద్ద ఎత్తున ఘంటసాల గారి తాలూకా విగ్రహాన్ని ఆవిష్కరించాం. అలాగే బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఆవిష్కరించాము. అలాగే ఇవాళ మన గాయకుడు, మన తాలూకా శ్రీకాకుళం జిల్లా వాసి, నేషనల్ వైడ్, వరల్డ్ వైడ్ ప్రాముఖ్యత, ఏడు వందల సినిమాలకు నేపథ్య గాయకుడిగా పనిచేసిన మహా వ్యక్తి ఇవాళ ఒక రూపకల్పన మాకు అంటే వెనువెంటనే మన ప్రియతమ నాయకుడు మన గొండు శంకర్ గారు వెనువెంటనే మీరు విగ్రహాన్ని తప్పకుండా మన వ్యక్తిని కాబట్టి మనం వెంటనే చెయ్యాలి అనే ఒక దృక్పథంతో వారు ఇక్కడ గౌరవనీయులు పెద్దలు మన మినిస్టర్ సీఎం గారు అక్కడ బందర్వాన్పేటలో ఆ కార్యక్రమం ఉంది, ఆ కార్యక్రమం అవుతుంది. అయినా నేను కలుస్తాను మధ్యలో మా శ్రీమతి గారితో చేయించేయండి. ఎందుకంటే శ్రీమతి గారు అంటే చెరి సగం, వారిద్దరు భారత అర్ధభాగం. ఆ అర్ధభాగంలో ఎవరొచ్చినా ఒకటే మనకి యాజ్ it ఈజ్గా. కాబట్టి ఆ అర్ధభాగంలో వచ్చారు, తర్వాత కూడా వారు వచ్చి తప్పకుండా నేను వస్తానన్నారు. నిజంగా మనము శంకర్ గారికి రుణపడి ఉన్నాము.
హర్షద్వారాలు.
అసలు ఎందుకంటే రుణపడి ఉన్నాము, యాజ్ it ఈజ్గా మన వ్యక్తి, మన వాసి, మన గాయకుడు, మన నేపథ్య గాయకుడు తాలూకు విగ్రహాన్ని అతను మామూలుగా నేను మైక్లో ఒకసారి అనౌన్స్ చేస్తే చేయించాలని ఒక ఒక మాటగా అంటే తను మైకు తీసుకొని తప్పకుండా చేసి ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడే ఆవిష్కరిద్దాము అని చెప్పిన వ్యక్తి ఇవాళ I'm we are very proud of him. ఒక్కసారి వారికి మనం మనసా వాచ ఆ భగవంతుడు ఆయుష్, ఉషస్సు, కీర్తి, ప్రతిష్టలు ఇమ్మని నేను మనసా వాచ కోరుతున్నాను.
జగన్మోహన్ గారికి, అప్పన్నకి, అదేవిధంగా కామేశ్వర గారు, వీర్రాజు గారు, వీర్రాజు గారు ముఖ్యంగా మీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ధన్యవాదాలు సార్, చాలా మంచి విషయాలు.
మోహన్ రావు గారికి, అలాగే మా తాతయ్య అయిన నిక్కప్పన్న గారికి, భూదేవమ్మ గారికి, తులగాం సర్పంచ్ గారికి, ఇంకా పెద్దలందరికీ. శంకర్ గారు బందరవానిపేటలో ఉండడం వల్ల ఈ అవకాశం నాకు కలిగింది. నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మన శ్రీకాకుళం వాసి అయిన జి ఆనంద్ గారు మన జిల్లాని జిల్లా యొక్క పేరుని దేశ విదేశాల్లో ఎంతో గర్వంగా చెప్పుకోగలిగేలాగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అంతటి మహనీయుల విగ్రహాన్ని నా చేతులతో ఆవిష్కరించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మేము చిరు సత్కారం మా జీవీఎస్ స్వరమాధురి అందిస్తున్నది. ఈ మొత్తం పంచభూతాలు, మన ఇష్ట దైవాలందరి భగవంతులు అందరి విగ్రహాలని పొందుపరిచినటువంటి ఈ చిత్రపటాన్ని మా చేసినటువంటి లక్ష్మణరావు గారికి చిరు సత్కారం మేము అందజేయదలుచుకున్నాం. వారిని వేదిక మీదకి రావచ్చు.
ఆయన తయారు చేశాడు ఎంతో మంది మహానుభావులు. వాళ్ళ వాళ్ళ అబ్బాయి డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తున్నారు.